ఈ చికెన్ సార్వా దోశల్లోకైనా మనకి గారెల్లోకైనా ఎంతో రుచిగా ఉంటుందండి. ఒకసారి తప్పనిసరిగా ఇలా ఒకసారి ట్రై చేయండి. చికెన్ శార్వాలోకి కావాల్సిన ఐటమ్స్: టమోటాలు 3 కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు 2, చికెను నాటుకోడి 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే మనకు తొందరగా అయిపోయిద్దండి. పాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇవి లైట్గా దోరగా వేయించుకుంటే సరిపోతాయి. పచ్చి వాసన పోయిందాక వేయించుకుంటే సరిపోతుందండి. ఇది ఈ విధంగా వేగితే సరిపోతాయి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని టమాటాలు కూడా వేసేసుకోవాలి. అలా 2 నిమిషాలు వేగితే సరిపోతాయండి టమాటాలు కూడా. ఈ విధంగా మగ్గితే సరిపోతాయి. ఇంకా ఆఫ్ చేసుకొని అవి రెండు చల్లారిన దాకా మిక్సీ కచ్చాపచ్చాగా వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ శార్వా కోసం సరిపడా కళాయి పెట్టుకొని కొద్దిగా మందపాటిది పెట్టుకోవాలి. కుంటది ఇదైతే బాగుంటుందండి. మందపాటిది అయితే సరిపడా ఆయిల్ వేసుకొని చూసుకొని వేసుకోండి. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. చూడండి, దీంట్లో చెక్క ఒక్కటే వేసుకోండి, బాగుంటుంది. చెక్క వేడైన తర్వాత 4 సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఈ పేస్ట్ తరిగి పెట్టుకున్నాను చూడండి, ఉల్లిపాయ పేస్టు.
కచ్చా పచ్చాగా వేసుకుంటే సరిపోయిద్దండి ఉల్లిపాయల పేస్ట్. అలానే టమాటాలు కూడా గ్రైండ్ పట్టాను చూడండి, ఇవి కూడా వేసేసుకోవాలి. రెండు బాగా మగ్గే వరకు వేయాలి మొత్తం. ఒక నిమిషం మూత పట్టేస్తే మగ్గిపోతాయండి. చూడండి, ఆల్రెడీ లైట్గా ఏమిచ్చి పెట్టుకున్నాం కాబట్టి అలా అయితే సరిపోయిద్దండి. అలా వేయినప్పుడు ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది లైట్గా వేసుకోండి. నెక్స్ట్ పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి అయితే బాగా రుచిగా ఉంటుందండి. ఇది కూడా లైట్గా వేయించుకోవాలి. రెండు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయిందాక వేయించుకోవాలి. వేయించిందాక సరిపడా ఉప్పు, పసుపు 1 స్పూను, కారం సరిపడా వేసుకోండి. కొద్దిగా ఘాటుగా ఉంటే రుచిగా ఉంటుందండి సార్వా రుచిగా. 3 స్పూన్లు వేసాను. ఇది కూడా బాగా పచ్చి వాసన పోయిందాక కలిదిప్పుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్నానండి. నాటుకోడి కాబట్టి ఉడకదు కాబట్టి ఒక 2 విజిల్స్ వచ్చిందాక వేసుకోవాలి. దీంట్లో 1 స్పూను ఉప్పు, చిటికెడు పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చిందా పెట్టుకుంటే బాగా మగ్గిపోయిద్దండి. నాటుకోడి కదండి, తొందరగా ఉడకదు. అందుకని ఇలా వేసుకొని ఈ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇంట్లో వేసేసుకోవాలి వాటరు మొత్తం.
మొత్తం కలదిప్పుకోవాలి. మనకి టమాటా వేస్తాం కాబట్టి శార్వాలోకి తొందరగా మగ్గదు కాబట్టి ఇలా కుక్కర్లో 3 విజిల్స్ వచ్చిందాక వేసుకుంటే తొందరగా మగ్గిపోయిద్దండి. చికెన్ కూడా బాగా ఉడికిద్ది. ఇలా కలదిప్పుకోవాలి. చూడండి, సరిపడా వాటర్ వేసుకోవాలి. శార్వా కాబట్టి కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. ఈ విధంగా వేసుకొని ఒక అరగంట మూత పెట్టేస్తే బాగా మగ్గిపోయిద్దండి. తినండి, సింపుల్గా శార్వా మనము ఈ విధంగా చేసుకుంటే రుచిగా ఉంటుంది. మూత పెట్టేస్తే ఒక అరగంటలో మగ్గిపోయిద్ది. చూడండి, కొద్దిగా బాగా పట్టింది. అలా దించే ముందు చికెన్ గరం మసాలా పొడి అండి, ఇంట్లోనే తయారు చేశాను. ఒక స్పూన్ వేసుకోవాలి. స్పూన్ వేసుకుంటే రుచిగా ఉంటుంది. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటే బాగా పట్టేసిద్దండి. చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు వేసుకోండి. చూడండి, బాగా మగ్గిపోయింది పులుసు. ముక్క పట్టుకొని చూడండి ఉడికిందో లేదో. నాకైతే ఉడికిపోయింది. ఉడికినప్పుడు మనం దించే ముందు బాగా ఫ్రెష్గా కొత్తిమీర వేసేసుకోవాలి. అలా వేసేసుకొని ఇంకా దించేసుకోవాలండి. అంతేనండి, చికెన్ శార్వా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి. ఈ చికెన్ శార్వా దోశల్లోకైనా మనకి గారెల్లోకైనా ఎంతో రుచిగా ఉంటుందండి. ఒకసారి తప్పనిసరిగా ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.